యేసయ్యను స్తుతిస్తే పరర్ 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 సాతాను పారిపోతాడు సాతాను. పరర్ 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 సాతాను పారిపోతాడు సాతాను. పరర్ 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 సాతాను పారిపోతాడు సాతాను. పరర్ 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 సాతాను పారిపోతాడు సాతాను.
మమ్మీ, నేను ఇంటికి వచ్చేసాను. ఏం ఎండలు ఉన్నాయిరా బాబు, అస్సలు బయట చాలా హీట్ ఉంది. నా ఫోన్ ఇక్కడే ఉందా? ఓకే. ఏం అప్డేట్స్ వచ్చుంటాయి?
హాయ్ డాలీ.
Hi mummy, ఇప్పుడే వచ్చాను.
ఎప్పుడొచ్చావు? ఇదిగో నానా టీ తీసుకో, బాగా అలసిపోయినట్టున్నావు.
సరే,
ఎలా జరుగుతున్నాయి క్లాసెస్?
బాగా జరుగుతున్నాయి, బాగా రాస్తున్నాను.
ఎగ్జామ్స్ ఎలా రాస్తున్నావు? ఓకే, టీ తీసుకో నానా. ఇంకా మీ ఫ్రెండ్స్ అందరు బాగున్నారా?
బాగున్నారు.
అరే రే, నేను మాట్లాడేటప్పుడన్నా కాసేపు ఆ ఫోన్ పక్కన పెట్టొచ్చు కదా.
నీకేం తెలుసు మమ్మీ, ఎన్ని కొత్త అప్డేట్స్ వచ్చుంటాయి, ఎన్ని లైక్స్ వచ్చాయో చూసుకోవాలి నువ్వు.
అయ్యయ్యో పిల్లలు, మీరు కూడా ఇట్టే చేస్తున్నారా? మీ మమ్మీ వాళ్ళు మాట్లాడేటప్పుడు ఫోన్స్ చూస్తుంటారా? ఆహా, అట్ట చెయ్యొద్దు పిల్లలు. నా డాలి, నా మాట విన్నానా? ఫోన్లు ఎక్కువ చూడబాకమ్మా.
మమ్మీ, నీకు అసలు ఏం తెలీదు. ఇప్పుడు మేమంతా జెన్జీ, మాకు బయట ట్రెండ్స్ ఎలా ఉంది ఏంటి అనేది మాకు ఫోన్లోనే అప్డేట్ ఉంటుంది.
అయ్యో, ఈ పాపని ఎవరు మారుస్తారబ్బా? ఏసయ్యా, నువ్వే ఈ పాపను మార్చు తండ్రి, ఆమేన్. ఓకే డాలీ, అబ్బా ఏంటి నైట్ వరకు కూడా ఫోన్ చూస్తానే ఉన్నావా? వచ్చినప్పటి నుంచి కాసేపు కాసేపు ప్రార్థన చేసుకో, ఫోన్ పక్కన పెట్టి ప్రేయర్ చేయి.
అలాగే మమ్మీ.
ప్రేయర్ చేయి నాన్న, కళ్ళు మూసుకొని.
తండ్రి, ఇవాళంతా కాపాడావు, నీకు వందనాలు, ఆమేన్.
ఏంటి అంతేనా ప్రేయరు? అంటే ఇంకేం చెప్పరా ఏసైకి? మళ్ళీ ఫోను. ఏంది పాప నువ్వు? అయ్యో చాలా తప్పు చేస్తున్నావు పాప నువ్వు, అలా చేయకూడదమ్మా, ఫోన్ ఎక్కువ చూడకూడదు. బా, దేవుడే నిన్ను కాపాడాలి.
చాలా వేడిగా ఉంది మమ్మీ.
అయ్యో
ఎలాగో తాతయ్య 2 ఏసీస్ పెట్టించారు, ఇంకా చర్చ్కి వచ్చినప్పుడు హ్యాపీగా నిద్రపోవచ్చు చర్చ్లో.
చూడండి పిల్లలు, ఏసీలు ఉన్నాయని కాసేపు నిద్రపోవచ్చంట. ఇంట్లో అంతా ఫోన్ చూసేది, చర్చికి వచ్చేమో హ్యాపీగా నిద్రపోవడానికా? అలా చేయకూడదు కదా. సరే పాప, ఫోన్ పక్కన పెట్టేసి నిద్రపో.
అలాగే మమ్మీ.
అయింది, ఇంక పనుకోడాలి, ఫోన్ పక్కన పెట్టే.
చూడండి, నైట్ కూడా ఫోన్ చూస్తానే ఉంది పిల్లలు, చూస్తానే ఉంది పిల్లలు. అబ్బబ్బా ఉదయం, అబ్బబ్బా ఉదయం అయిపోయింది. అబ్బా లేచి ముందు ప్రేయర్ చేసుకోవాలి. ఏసయ్యా, ఈరోజంతా మీ సన్నిధి తోడుగా ఉంచి నా పనుల్లో సహాయం చేయమని ఏసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్. డాలీ, డాలీ లేనానా.
నా ఫోన్ ఏది?
చూడండి పిల్లలు, ఫోన్ కోసం ఎంత టెన్షన్ పడుతుందో.
ఫోన్ ఎక్కడుంది?
అయ్యో ఇది కూడా డాలీ.
అమ్మయ్యా. ఏం అప్డేట్స్ వచ్చాయో చూడాలి ఈరోజు. ఎవరు టెక్స్ట్ చేశారు, ఎన్ని లైక్స్ వచ్చాయి. ఓకే, ఈరోజు కొత్త పోస్ట్ పెట్టుకోవాలి. ఓ, నా ఫ్రెండ్ నాతో. ఓకే,
డాలీ, ఉదయం లేయంగానే ప్రేయర్ చేసుకోమన్నావా, బైబిల్ చదువుకుందామా, ఇవేం లేదా చెప్పు. లేయంగానే ఫోన్ ఎత్తుక్కొని ఫోన్ చూస్తున్నావు. సరే టీ తాగు.
అలాగే మమ్మీ.
చూడండి పిల్లలు ఎలా మారద్ది పాప.
మమ్మీ, కొంచెం కళ్ళు మంటలుగా ఉంది నాకు.
ఏం డాలీ? అయ్యో అవునా, ఎప్పటి నుంచి ఉంది అట్లాగా?
ఈరోజు మార్నింగ్ నుంచి చూడలేకపోతున్నాను మమ్మీ, ఎక్కువైపోతుంది.
అయ్యో అవునా, అయ్యో సరే ఒకసారి I doctor దగ్గరికి వెళ్దామా? ఓకే వెళ్దాం రా పాప. okay, మా పాప డాలీకి కళ్ళు బాగా మంటలుగా ఉంటున్నాయి, బాగా ఇచ్చింగ్ ఎక్కువగా ఉందని బాధపడుతుంది.
Good morning. ఏంటి ప్రాబ్లం ఏంటి? ఓకే, ఒకసారి చెక్ చేయాలి. పాప ఇట్రామ్మా, కూర్చో ఇక్కడ. మీ పాప ఫోన్ ఎక్కువ చూస్తుందా?
బాగా చూస్తుంది మేడం.
తనకి సివియర్గా I damage అయిపోయింది. లోపల ఉన్న నరాలన్నీ ఉబ్బిపోయి ఉన్నాయి.
అయ్యయ్యో అయ్యో
సో ఆప్టికల్ నర్వ్స్ అనేవి అట్లా జరిగితే ఖచ్చితంగా ఆపరేషన్ చేయాలి.
అయ్యో.
ఆపరేషన్ చేయకపోతే ఫ్యూచర్లో మీ పాపకి కళ్ళు కనిపించవు.
చూడండి పిల్లలు, కళ్ళు కనిపించవంట, వెంటనే ఆపరేషన్ చేయమంటున్నారు. ఫోన్.
ఆపరేషన్ చేసినా కూడా ఆ కళ్ళు బాగుంటాయని మేము గ్యారంటీగా చెప్పలేము.
అయ్యో
ఆపరేషన్ చేసిన తర్వాత చెప్తాం.
అయ్యో, ఎలాగన్నా మా పాపకి కళ్ళు బాగా కనపడేటట్టు చూడండి madam.
We try our best.
Okay, ఎంతైనా పర్వాలేదు చూడండి మేడం.
ఖచ్చితంగా.
చూడాలి, నేను చెప్తానే ఉన్నాను కదమ్మా ఫోన్ ఎక్కువ చూడొద్దని. అయ్యో ఇప్పుడు ఆపరేషన్ చేస్తారు. ఆపరేషన్.
మేడం ఎన్ని రోజుల తర్వాత తీసుకురమ్మంటారు?
2 డేస్ తర్వాత తీసుకోరండి, ఇంకోసారి చూడాలి ఒకసారి. 2 డేస్ తర్వాత తీసుకోరండి, ఇంకోసారి చూడాలి ఒకసారి.
2 డేస్ తర్వాత, 2 డేస్ తర్వాత, 2 రోజుల తర్వాత. మేడం 2 డేస్ అయింది, పాపకు ఒకసారి చూస్తారా?
మీ పాపకి చాలా ట్రై చేసాము, మేము చేయగలిగినంత చేసాము. ఒక కన్నుని మేము ఏం చేయలేకపోయాము, ఒక కన్నుని మాత్రం మేము బాగా చేయగలిగాము. ఒక కన్ను లేకుండానే మీ పాప ఇంకా ఈ లోకాన్ని చూడాల్సి వస్తుంది.
అవునా? కనపడుతుందా డాలీ?
నాకు కన్ను కనిపించట్లేదు మమ్మీ. మమ్మీ నాకు కన్ను కనిపించట్లేదు. అయ్యో అని.
అయ్యయ్యో చూడండి పిల్లలు, ఒక్కన్న అస్సలు కనపడదా మేడం? ఇంకా
కనిపించదు.
అయ్యో ఏసయ్యా, చూడండి పిల్లలు, ఒక్కన్ను పూర్తిగా పోయిందంట, ఒక్కన్ను మాత్రమే కనబడుతుంది. ఫోన్లు ఎక్కువ చూడడం వల్ల నేను చెప్తానే ఉన్నాను కదా డాలీ, నా మాట వినాలి కదా నువ్వు. అబ్బా ఎంత పని అయిపోయింది. సరే ఆ ఒక ఉన్న కన్నునన్నా జాగ్రత్తగా కాపాడుకున్నానా. అయ్యో అసలే ఆడపిల్ల, ఎట్ట చేయాలి దేవా. ఓకే.
బాగుందా? ఏంటి దాని అర్థం ఏంటి? అర్థమైందా? ఎక్కువ ఫోన్ చూస్తే కళ్ళు డ్యామేజ్ అయిపోతాయి. దీన్ని ఏమంటారు? ఫోన్. ఇంకా ఇంకా మొబైల్. మొబైల్ అంటే నేను ఒక మీనింగ్ చెప్తాను, ఓకేనా? మీరు దాన్ని గుర్తుపెట్టుకోవాలి. మీరు ఫోన్ చూసినప్పుడల్లా మీకు అదేం కావాలి? గుర్తు రావాలి, ఓకేనా? సో ఫస్ట్ ఎం. ఎం అంటే మెంటల్ హెల్త్. చెప్పండి, మెంటల్ హెల్త్ ఏమవుతుంది మనం ఎక్కువసేపు మొబైల్ చూస్తే? డ్యామేజ్ అయిపోతుంది. అంటే మెంటల్గా మనము లోపల మన బాడీలో కొన్ని చేంజెస్ జరుగుతాయన్నమాట. మనకి ఫిజికల్ యాక్టివిటీస్ లేక ఫోన్ చూడడం వల్ల ఎక్కువ మనం మెంటల్ అంటారు కదా, నీకేమైనా మెంటల్ ఆ పిచ్చి వచ్చింది అంటారు కదా, అది గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా? నెక్స్ట్ లెటర్ ఏంటి? ఓ. ఓ అంటే ఒబెసిటీ. ఓ అంటే ఏంటి? ఒబెసిటీ అంటే లావ్ అయిపోవడం. ఫోన్ చూసి చూసి బయటికి వెళ్ళకపోతే ఏమవుతారు పిల్లలు? లావ్ అయిపోతారు. చిన్నప్పుడే లావ్ అయిపోతే పెద్దయ్యాక ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి తెలుసా? చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో మనము ఫోన్ చూసేటప్పుడు ఒక టైం లిమిట్ మెయింటైన్ చేసుకోవాలి, ఓకేనా? తర్వాత బి. బి అంటే ఏంటి?
Brain drain. Brain ఏమైపోద్ది? డ్రైన్ అయిపోద్ది. అంటే బ్రెయిన్ డ్యామేజ్ అయిపోద్ది అనమాట. ఓకేనా? సో మనం ఎక్కువ ఆలోచించము. ఫోన్లో జస్ట్ మనం చేసే పని ఏంటి? స్క్రోలింగే కదా. ఇంకా మైండ్కి ఏం వర్క్ ఉండదు, అంతే కదా. సో మన బ్రెయిన్కి పని ఉండదు. బ్రెయిన్ ఏమైపోద్ది అంటే స్టడీస్లో మనం ఫోకస్ చేయలేము, మన బ్రెయిన్ వీక్ అయిపోద్ది అనమాట. ఏ యాక్టివిటీస్ మనము ఫోకస్ చేయలేము. ఓకేనా? స్టడీస్లో కూడా మనము గ్రేడ్స్ అన్నీ తగ్గిపోతాయి. I, next letter ఏంటి? I. I అంటే ఐసోలేషన్. ఐసోలేషన్ అంటే ప్రజలతో కలవలేరు అనమాట. వాళ్ళకొక మెంటల్ స్టేట్ వచ్చేస్తుంది, నేను ఒక్కటే ఒంటరిగా ఉండిపోవాలి, నేను ఎవరితో కలవకూడదు. అసలు పిల్లలు అంటే ఎలా ఉండాలి? అందరితో కలవాలి కదా, అందరితో మాట్లాడాలి, చురుగ్గా ఉండాలి. కానీ ఫోన్ వాడితే ఏమైపోద్ది? ఐసోలేషన్ అలవాటు అయిపోద్ది. క్వారంటైన్ వచ్చింది కదా, కోవిడ్ టైంలో మనం ఏం చేసాం? మాస్క్ వేసుకున్నాం. కోవిడ్ వచ్చిన వాళ్ళు ఏమయ్యారు? వాళ్ళని ఒక రూమ్లో పెట్టి ఐసోలేట్ చేశారు కదా. ఐసోలేట్ అంటే మనము అందరికీ దూరంగా ఉండిపోవడం అనమాట. ఇంకా అంతే కదా. చూడండి, డాలీ ఫోన్ చూస్తా చూస్తా వాళ్ళ మమ్మీతో టైం స్పెండ్ చేసిందా? ఐసోలేట్ అయిపోయింది. సో బ్రెయిన్ కూడా పని చేయలేదు లాస్ట్కి. నెక్స్ట్ ఏంటి? ఎల్. ఎల్ అంటే lack of physical activity. Physical activity ఉండదు. దేనికి? బాడీకి. పిల్లలంటే ఎలా ఉండాలి? ఆడుకోవాలి, గేమ్స్ ఆడాలి, బయట అవుట్డోర్ గేమ్స్ ఎక్కువ ఆడాలి. ఈ వయసులోనే కదా ఆడతాం, పెద్ద అయితే ఆడగలుగుతామా? సో ఫోన్ వచ్చేసాయి. ఫోన్ వచ్చేసిన తర్వాత మీరు అసలు బయటకు వెళ్తున్నారా? ఎంతమంది వెళ్తున్నారు అవుట్డోర్స్? ఏం గేమ్స్ ఆడతారు మీరు? Kabaddi, cricket, very good. So మీరు మంచి పిల్లలు. చెస్ కూడా వెరీ గుడ్ నాన్న, మీరందరూ మంచి పిల్లలు. కానీ ఓకే ఓకే. సో మొబైల్ యూస్ చేసే వాళ్ళకి ఇవన్నీ గుర్తు రావాలి ఒకసారి, ఓకేనా? నెక్స్ట్ లాస్ట్ ఏంటి? ఈ అంటే ఐస్. ఐస్ ఎవరు చెప్పారు? వెరీ గుడ్ నాన్న, క్లాప్స్ కొట్టండి. 1 2 3 4 5 6 7 8 9. లాస్ట్కి డాలీ అక్కకి ఏమైంది? ఐస్ పోయే. ఎక్సెసివ్ యూసేజ్ వల్ల మనం చెప్పలేం. ఇది ఇప్పుడు ఒక విండో అనుకోండి, మొబైల్ని ఒక విండో లాగా అనుకోండి. రోజు విండో ఓపెన్ చేస్తే ఏమొస్తుంది నాన్న? ఇంట్లోకి మట్టి, గాలి, వెలుతురు వస్తాయి కదా. అలానే ఫోన్ని కూడా మనం ఒక విండో అనుకుంటే ఫోన్లో నుంచి ఏమొస్తాయి? మనం అట్లాగే చూస్తూ ఉంటే ఫోన్లో నుంచి ఏమొస్తుంది? లైటింగ్ వస్తుంది, బ్లూ లైట్ వస్తుంది, రేడియేషన్ వస్తుంది. దానివల్ల కంటికి యూస్ఫుల్లా? కాదు. సో ఫోను ఇంకా ఏమేమి చూస్తాం మనం? స్క్రీన్స్, టీవీస్ కూడా ఎక్కువ చూడకూడదు అనమాట. ఓకేనా? ప్రతి దానికి ఒక లిమిట్ని మెయింటైన్ చేయాలి. అర్థమైందా? ఒకసారి లెటర్స్ చెప్తారా? ఎం అంటే మెంటల్ హెల్త్ డ్యామేజ్ అవుతుంది. ఓ అంటే ఒబసిటీ, ఎల్ అంటే బి అంటే బ్రెయిన్ డ్రైన్ అయిపోద్ది, డ్యామేజ్ అయిపోద్ది. ఐ అంటే ఐసోలేషన్, ఎల్ అంటే ల్యాక్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ, అది కూడా తక్కువ అయిపోద్ది. ఈ అంటే ఐస్ డ్యామేజ్ అయిపోతాయి. ప్రతిసారి ఫోన్ బదులు మన చేతిలో ఏమి ఉండాలి? బైబుల్. బేసిక్, దాని బైబుల్ ఫుల్ ఫామ్ తెలుసా మీకు? Basic instructions before leaving the earth. మనం భూమిని వదిలేసి పరలోకం ఎక్కడికి వెళ్తాం? పరలోకం వెళ్తాం కదా. వెళ్ళే ముందు మనం ఎలా జీవించాలనేది ఏం చెప్తుంది? బైబుల్ చెప్తుంది. అందరి దగ్గర బైబుల్స్ ఉన్నాయా? మనం ఈరోజు బైబుల్ వాల్యూ నేర్చుకున్నాం కదా. బైబుల్స్ని మనము ఎలా చూసుకోవాలి నాన్న? భద్రంగా చూసుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ వదిలేయకూడదు. కాళ్ళ దగ్గర కాళ్ళని టచ్ చేయకూడదు, ఓకేనా? బైబిల్కి మనం ఏమి ఇవ్వాలి? రెస్పెక్ట్ ఇవ్వాలి. బైబిల్ అంటే ఏంటి? God's word. God's word అంటే ఏంటి? దేవుడే, దేవుడు చెప్పిన మాటలు కదా. దేవుడు చెప్పిన మాటలు అంటే బైబిల్ ఎప్పుడైతే చూస్తామో మనము, బైబిల్ ఎప్పుడైతే చదువుతామో దేవుడే మనతో మాట్లాడతాడనమాట. సో ప్రతిసారి మీరు ఫోన్ తీసుకున్నప్పుడు ఒక్కసారి ఊహించుకోండి, మనం ఫోన్ చూసేటప్పుడు బైబిల్ చూస్తే ఎంత టైం, దేవునితో ఎంత రిలేషన్షిప్ మెయింటైన్ అవుతుంది. ఒక్కసారి బైబిల్ ఫుల్ ఫామ్ చెప్పండి. Basic instructions before leaving the earth. అర్థమైందా? సో ఇది ఒకసారి మొబైల్ ఫుల్ ఫామ్ చెప్పండి. Mental health problems. Next O అంటే ఒబెసిటీ, బి అంటే brain drain, very good. I అంటే ఐసోలేషన్, ఎల్ అంటే ల్యాక్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ, లాస్ట్లో ఈ అంటే డాలియాకు అయినట్టు ఐస్ డ్యామేజ్ అయిపోతాయి. గుర్తుపెట్టుకుంటారా? రోజు బైబిల్ చదువుతారా? ఎంతమంది చదువుతారు? డెఫినెట్లీ చదవాలి, మర్చిపోకూడదు. ఈరోజు VBSలో మనం ఏం నేర్చుకున్నాం? ఇంపార్టెన్స్ ఆఫ్ బైబిల్, ఓకేనా? ప్రతి నెక్స్ట్ ఇయర్ దాకా మనకేం ఉండాలి? గుర్తుండాలి, ఓకేనా? అందరు చర్చ్కి వెళ్తున్నారా? మీరెవరు చర్చ్కి వెళ్ళకపోతే ఇక్కడ మనకు ఒక చర్చ్ ఉంది, మీరు ఇక్కడికి రావచ్చు, ఓకేనా? ఇక్కడ ప్రతి సండే మనకి సండే స్కూల్ జరుగుతుంది, మీకు స్టోరీస్ ఉంటాయి, టీచర్స్ ఉంటారు, ఓకేనా? దేవునిలో మనం స్పిరిచువల్గా గ్రో అవ్వచ్చు, దేవుణ్ణి కూడా బెస్ట్ ఫ్రెండ్గా కలిగి ఉండొచ్చు. ప్రతిరోజు మనం దేవునితో రిలేషన్షిప్ కలిగి ఉండాలి, ఓకేనా? అర్థమైందా నాన్న? సరే, చిన్న ప్రేయర్ చేసుకుందామా? మోకాలే నాన్న. 1 2 3.
ఏసయ్యా, ఇంతవరకు సెల్ ఫోన్స్ ద్వారా మాకు కలిగే నష్టాల గురించి చక్కగా మాట్లాడారు. వందనాలు ఏసయ్యా. మేము ఎక్కువ ఫోన్స్ చూడకుండా, మా కళ్ళు పాడు చేసుకోకుండా మీరే సహాయం చేయండి.
ఏసయ్యా, కొంత సమయము చూడగలుగుటకు, మిగతా సమయము ప్రార్థన చేసుకోవడానికి, బైబిల్ చదువుకోవడానికి, ఆడుకోవడానికి, తల్లిదండ్రులకు సహాయపడడానికి మీరే మాకు సహాయం చేసి నడిపించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.